హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక వెరైటీ తిండి పోటీతో నేను మీ ముందుకు వచ్చినాం. ఆ వెరైటీ ఏందనేది బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
నేను ఎక్స్ప్లెయిన్ చేయను, అయ్యో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏమైంది? అయితే ఈరోజు స్కిట్ చేయడం జరిగింది. స్కిట్ తర్వాత సీనన్న వాళ్ళు ఎప్పటికీ మాతో తిండి పోటీ తినరా, ఎప్పటికి మీరే తింటారు, మరి మాకన్నా ఎక్కువ తింటారా అని అన్నాడు సీనన్న.
బావ వాళ్ళ ఫ్రెండ్ సీనన్న.
సీనన్న అనడంతోనే అయ్యో దాన్ని ఏమన్నదన్నా మరి తిందాము అని చెప్పి అనుకున్నాం. అనుకున్నాక ఎటు బయటికి పోవాలంటే ఇప్పుడు స్కిట్ చేసేది ఉన్నది, ఇంకా అయితే స్కిట్ అయిపోలేదు, బయటికి పోవాలంటే టైం పోతుంది కదా అని చెప్పి ఇంట్లోదే అన్నం కలిపి అన్నం తిండి పోటీ లాగా పెట్టాలనుకున్నాము. అన్నము సాంబారు, మునక్కాయల సాంబారు అన్నము, అంటే 1 kg అన్నం తీసుకున్నాం.
మునక్కాయల సాంబార్.
చెరక 1 kg దీనిలో జోక్కున్నాం అనమాట. చెరక 1 kg
సీనన్న ఒక మెతుకు కూడా అటు ఇటు కానిత్తలేడు, టేబుల్ మీద పడ్డది కూడా మళ్ళీ వేయించిండు, అంత ఘోరంగా వంటలేదు.
2 గ్రాములు ఎక్కువ వేసుకుంటా, తక్కువ వేసిన వాళ్ళకు 2 గ్రాములు.
చూడక 1000 చిల్లర అంటే మొత్తం ఇది 1000 చిల్లర అంటే దీనికి పోతుంది, ఈ బౌల్ పోతుంది. అదెంత చూడన్నా పెట్టన్నా దీనిలో ఈ 1089 1089 ఇంకేది కరెక్ట్ వచ్చిందిగా, చాలు తీసేయిగా.
ఓకేనా అన్నయ్య?
ఓకే, బౌల్ తీసేస్తే 89, బౌల్ తీసేస్తే 1000, మొత్తం కిలో కిలో తింటారు అనమాట. ఈ కిలోలో అంటే వాళ్ళు ఇద్దరు కలిపి కిలో తినాలి, మేమిద్దరం కలిపి కిలో తినాలి. దీనిలోనే తీసుకోవాలి.
ఈ బౌల్ కంప్లీట్ చేసుకోవాలన్నట్టు మేమిద్దరము
అంటే పప్పు కంప్లీట్ చేసినా చేపోయినా మంచిదే, కానీ అన్నం మాత్రం కంప్లీట్ చేయాలన్నమాట.
కంప్లీట్ చేయాలి.
అన్నం అరటి పండ్లు, అంటే అరటి పండ్లు ఎవరు తిన్నా మంచిదే, ఒక్కలే తిన్నా మంచిదే అరటి పండ్లు కూడా.
ఇవి మొత్తం తినేసేయాలన్నమాట. ఈ ఇద్దరు జంట, ఆ జంట మొత్తం తినేసేయాలన్నమాట. ఎవరు తిన్నది ఏందని సంబంధం లేదు, ఇద్దరు కలిసి ఫినిష్ చేయాలి.
కొంచెం వాళ్ళే బాగా కొంచెం తినేటట్టు అనిపిస్తుంది, వాళ్ళు ఆకలితో ఉన్నారు కాబట్టి బాగా తింటారు అనిపిస్తుంది.
అన్నం బాగా తింటారు అనిపిస్తుంది. అవును,
ఎందుకంటే వాళ్ళ జంటను చూస్తే కొంచెం గట్టిగానే తినేటట్టు అనిపిస్తుంది, జంట బలంగా ఉన్నది జర.
ఏమో
మళ్ళా సీనన్న ఇదివరకు మన ఛానల్లో తిండి పోటీలలో గెలిచి ఉన్నాడు అన్నట్టు. అట్లా అయ్యి సీనన్న మీద ఎక్కువ కాన్ఫిడెంట్ ఉంది, అందుకోసం అని చెప్పేసి మేమిద్దరం ఇంకా ఫాస్ట్గా తినాలని నిర్ణయించుకున్నాము. అన్నం, మునక్కాయల సాంబారు, మామిడికాయ పచ్చడి, అప్పడాలు, తిండి పోటీ అన్నట్టు. చూద్దాము ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము.
దీనిలో గెలిచిన వాళ్ళకి మాత్రం మస్తు ప్లస్ ఉంటుంది. దీనిలో గెలిచిన వాళ్ళకి దమన సీనన్న గెలిచిన అనుకో బిర్యానీ తినిపిస్తాను, నెక్స్ట్ టైం బిర్యానీ తిండి పోటీ పెడతా సీనన్న గెలిస్తే. ఓడిపోయిన వాళ్ళకి మాత్రం తెలుసు కదా, మా దానిలో భాగంగా చెట్లు నాటాలి. మీ ఇద్దరి పోతులు ఒక చెట్టు నాటాలి, అది గుర్తుండిపోతుందో. మరి ఎట్లా మీరు నాటుతారో మరి మేము నాటుతామో తెలియదు.
అది
చెట్టునైతే పెడదాము తప్పకుండా. ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి అంటే అదే లెక్క అన్నట్టు. గెలిచిన వాళ్ళు ఏంటిది, గెలిస్తే మీకైతే బిర్యానీ, మరి మాకేంటిది? ఇక మాకేంటిది అంటే ఇంకోసారి అడగవచ్చు సీనన్న.
అవును.
ఆల్మోస్ట్ సీనన్నే గెలుస్తాడు. చూద్దాం ఇక.
ఎందుకంటే గెలుస్తాను కదా డౌట్ ఉంది కొంచెం లతకు.
అన్నం మీద అవగాహన లేదా?
లేదు, ఫస్ట్ టైం కదా తిండి పోటీ, ఫస్ట్ టైం
అన్నం మీద అవగాహన లేదా?
అక్క తిండి పోటీ ఫస్ట్ టైం కదా అట్లా.
కదా, తిండి పోటీ ఫస్ట్ టైం కదా, ఇంట్లో తినడం తెలుసు కానీ పోటీలో తినడం తెలియదు, అందుకోసం డౌట్ పడతానా.
ఇదే ఫస్ట్ టైం కదా మళ్ళీ అందరితోటి.
అదే నేను ఒక్కడిని మీతోని చేసేదంటే నేనే గెలుతా కావచ్చు,
ఎందుకు ఇద్దరుగా తింటది, అక్క తింటది నాకు తెలుసు ఖచ్చితంగా.
చూద్దాం.
ఆ ముందే తిండి పోటీ స్టార్ట్ అయ్యింది, మనమే తినాలి మనమే తినాలి అంటే.
గుసగుస వెళ్ళి మాట్లాడుకుంటాను అప్పుడే.
ముందు మనం తినాలని అన్న.
అంటే లేడీస్ లేడీస్ జెంట్స్ జెంట్స్ కూడా అనుకున్నది.
అందుకని వాళ్ళు చెప్తానా.
నాకు చెప్తాంది అవునవును. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మునక్కాయల సాంబార్ నేనే చేసిన. మా చెట్టుకు కాసిన బెండకాయలే, మా చెట్టు దొండకాయలు, మా చెట్టు వంకాయలు, అన్ని మా చెట్టు, ఒక మునక్కాయలే వేరు.
మా చెట్టుకి తెంపేటోళ్ళం కానీ చెట్టుకి గాతలు జర.
అయితే సూపర్ ఉంటుంది ఇక.
అట్లా
ఇక స్టార్ట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్. నువ్వు ఇంతలో అప్పుడమన్నా తినిపోయినవే.
అప్పుడు మేము ఫస్ట్ ఎట్లా తింటారు?
కింద పడవట, కింద పడవటకు, అన్నం కింద పడవటకు.
ఓకే.
అయ్యో కింద కనిపెట్టుకో, గదగన తింటా అదే నువ్వు.
అయ్యో
దీనిలోనే ఉన్నాను. అయ్యో ఏమైతుంది, తర్వాత పెట్టుకుందాం తీరాదే తిన్నాక మా ఇల్లమే.
ఓకే ఓకే.
అయ్యో
బాబో నా మీద గెలిచుడు కాదు, ఇప్పుడు జంట మనం ఇద్దరం కలిసి గెలవాలి అన్నయ్య మీద. పచ్చడి కూడా అయిపోవాలా బావా?
పచ్చడి పచ్చడి సింపుల్ అయిపోతుంది, ఏమున్నది కానీ వాళ్ళ అన్నం ఉన్నది అలా చూద్దాం. అరటి పండ్లు రెండు నువ్వు తింటావానే?
నాకు అన్నం తినకపోతే నువ్వు అటు పని తిను, నేను అన్నం ఎక్కువ తింటావు. ఓకేనా?
సరే సరే,
పెద్ద ప్లాన్
నేను సాంబ్రాక పోసుకోకు, నా సరిపోదు.
ఇంకున్నది.
ఉన్నది ఉన్నది.
వాళ్ళే తొందర అయిపోయేటట్టున్నది, తొందర తినాలే.
మనది అన్నం గడ్డలు గడ్డలు ఉంది, వాళ్ళది కొంచెం దుల్లు ఉంది, అందుకని కడుపులో తొందరగా అవుతుంది.
ఓ నా అప్పడం గుంజుకొని తింటానే నాకు అర్థం కాదు. ఏ తినకుండా మధ్య నా అప్పడం కోసం దాచుకొని దాచుకొని కొంచెం కొంచెం కొరుకొని తింటావా నేను?
తిను బావా,
నీ తినుడు నీ అప్పడం, నాకు అప్పడం ఉన్నదని సంబరాన్ని తింటానని.
నువ్వు ఏంది నా మీద గెలవడానికి ముందుంటావు.
అవు వాళ్ళది అయిపోయింది.
ఆగు కాని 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 కాని
ఓ నాకు అన్నం పెడుతున్నా
కాను
అబ్బో, నీతో ఉండదు ఇట్లా, అంత పిచ్చి పిచ్చి చేస్తాను ఏందే?
కాను
నీ కాలుతుంది నుంచావు
తిను బావా, తిను
తింటానే. అరే ఉట్టే కూర్చున్నా, నాకు అర్థం కాదు.
తిను తిను తొందర తిను.
తింటేనే రాములా ఏంది రోజు అసలు.
నా మీదనేమో పెద్ద పెద్ద బుక్కలు పెడతాడు. ఇప్పుడు జంట, ఇప్పుడు మన ఇద్దరం కలిసి గెలుస్తాం. ఇప్పుడు గెలిస్తే మనం ఇద్దరం గెలిచినట్టే.
మనమే తొందర తినాలి, తొందర తిను.
ఏం తింటావు? వాళ్ళు సీనియర్లు మన జూనియర్లు, వాళ్ళు సీనియర్లు మన జూనియర్లు.
మా తింటారు తీయక తింటారు.
ఏం తింటావు? చదువు వాళ్ళ సాంబార్ అయిపోయింది, వాళ్ళ అన్నం అయిపోయింది. నన్ను తినదట్టున్నా నాకు కథ.
అయ్యో మొత్తం ఖాళీ అయినాయి కదా.
చిటికలమైన చేసి నన్ను
ఎంతనా?
మమ్ము నక్కదైపోయింది.
అరే రే రే, జెట్ స్పీడ్లా టక్క టక్క.
సీనన్న ఎక్కడ గెలుతాడో అని నేను మంచినీళ్ళు కూడా తాగలేదు.
అంటే వాళ్ళ టీమే సీరన్ ఒక్కడని చూడొద్దు.
అదే అదే ఆ సీనన్న మీద కొంచెం ఎక్కువ నమ్మకం అన్నట్టు.
ఇది చేసి తిండి పొడితోటి నాకు మంచి కార్యం అయితే మీరు ఏబట్టి వచ్చిందన్న
ఏం కార్యం వచ్చింది?
చెట్టు నాటడం. నేను ఎప్పుడు చెట్టు నాటడం అంటే
మటన్ కార్యం మళ్ళీ చికెన్ కార్యం.
ఇప్పుడు ఎప్పుడు
నువ్వు ఆ మూతి తుడుచుకోమని జర ఓకారం వస్తుంది.
అయ్యా
చెప్పన్నా,
మీరు చేయబట్టి మీ వల్ల నాకు ఒకటి మంచి పని చేసే అవకాశం వచ్చింది.
అవకాశం దక్కిందా?
ఎందుకంటే ఎప్పుడు చెట్టు నాటుదామంటే ఎప్పుడు ఎవరు నాకు నాటమని చెప్పలేదు, నాకు ఇవ్వలేదు. మేము ఒకసారి ఇంటి ముందు నాటితే మేకలు తినేసినాయి. ఇప్పుడు ఎక్కడ పెట్టమంటారో దాన్ని మీరే కాపాడాలి. నేను వచ్చినప్పుడల్లా దాని కింద కూర్చొని పోతా కదా.
మీరు కాపాడితే.
ఫినిష్.
అబ్బా.
లెక్క చూసిల్లా, సీనియర్తో జూనియర్ ఎప్పుడు పెట్టుకోకండి మీరు కూడా.
గెలవాలంటే ఎప్పటికి ఓడిపోతూనే ఉంటావా? ఎప్పుడు గెలవా? ఇదివరకు గెలిచినావు కదా.
ఖచ్చితంగా నేను అడిగి చెప్పినా, మన ముగ్గురం అయితే వేరే ఉండేది. ఇప్పుడు అక్కడ రైస్ కొంచెం తిన్నది. చూద్దాం నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మన ముగ్గురం పెట్టుకుందాం, అప్పుడు చూద్దాం. వాళ్ళు నువ్వు తినేటోళ్ళు
మంచిగా అనిపించింది తిండి పోటీ. తినుల్లి తినుల్లి అయిపోయేదాకా తినుల్లి.
ఇది ఎట్లయినా ఓడిపోయినాం కదా, ఇక మెల్ల తింటాం.
సపరించుకుని తింటారు ఇక మంచిగా ఉండాలని. ఇప్పటికైనా ఆస్వాదిస్తారు అన్నట్టు అన్నాన్ని. ఎవరి దాకా ఆస్వాదించకుండా ఉట్టుగానే మిగిలిన అన్నట్టు
డగడగ తిన్నాం నవ్వలేకుండా.
అవులకుంట మింగినాం.
ఇప్పుడు నిమ్మలాగా తింటాం ఇక, ఎట్లయినా ఓడిపోయినాం కదా,
గెలవాలని పోరాడాలి కానీ పాపం వల్ల కాలే.
మళ్ళా కాలే.
అక్క గిట్ల తింటా అంటే వల్ల అవుతుంది గిడ.
మెల్లమెల్లగా.
అక్క వెళ్ళి ఒకటి
ఎట్లుందన్న నేను చేసిన సాంబార్ ఎట్లుంది?
బాబు
ఇంకోసారి అక్క అయితే ఇంకోసారి సాంబార్ చేయకంటాన్ని.
మీ చేతాన్ని కాదు, సాంబార్ ఏకంటాది, కొంచెం సర్ది ఉంది అందుకోసమే సాంబార్ తిన అంటాను.
ఇదాన్ని మొత్తానికి వీడియో. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత చెట్టు నాటిస్తాం ఖచ్చితంగా. వీళ్ళు చెట్టు నాటాలి కాబట్టి ఏ చెట్టు అనేది చూద్దాం అక్కడ పోయినాక. మేము తెచ్చిన చెట్లలో ఏ చెట్టు మిగిలిందో చూస్తే.
కానీ మస్తు సరదా సరదా అనిపించింది.
వద్దు ఇక నాకు చాలు.
సీనన్న మొత్తం ఫాస్ట్గా తినేస్తాడు కావచ్చు, మేమిద్దరం బాబా మళ్ళీ మెల్లగా నిదానంగా ఉంటాను కావచ్చు అని నేను అనుకుంటానా. ఏ బావ కూడా మస్తు ఫాస్ట్గానే తిన్నాడు.
అబ్బా నువ్వు నాకేదో ఏది సర్టిఫికేట్ ఇస్తారా? బాగా కూడా మస్తు ఫాస్ట్. సరే నేను ఫాస్ట్గా తింటా.
అన్నది గుంజుకొని మరీ తింటాంది.
అప్పడాలు లేక ఘోరం అన్నం తీసుకున్నాడు.
నా అప్పడం అసలు దాచుకున్నా, నేను కొంచెం కొంచెం కొనుక్కొని తింటాను. ఎందుకంటే
కాదు ఓడవాలి మరి, అప్పడం చేయబట్టి మళ్ళీ ఓడిపోతామో అని నేను అనుకున్నా.
అయ్యో మూతికి రాసుకున్నాను కారం అంతా. అయ్యో ఎవరి గిత గిత అనుకుంటానా?
అన్న ఇద్దరు పొత్తుల పోటీ పెట్టుకున్నా గిట్నే ఉండదు, ఎవరి గుంజుకో తింటారు.
గదే వచ్చిన దానికి నచ్చింది, నాకు నచ్చింది.
నచ్చుడు కాదు అసలు, నాకు నచ్చడానికి కాలేదు, పక్కన మన మనలో అప్పడం వల్ల ఆగలం అని టక్ టక్.
అప్పడం తింటారు కానీ
అయ్యా నేను పదిగలు వేసి తాగరాదు, అప్పడం కోసం వచ్చినట్టు బాధపడతాను.
కానీ నాకు అప్పడం మంచిగా అనిపించింది అన్నం కన్నా
సాంబార్ అన్నంలో అప్పడం మంచిగా అనిపిస్తుంది.
మంచి అనిపిస్తుంది. సాంబార్ అన్నంలా అప్పడమైనా మిర్చి బజ్జీ అయినా పకోడీ అయినా మంచిగా అనిపిస్తుంది.
అవును మంచిగా ఉంటుంది.
నాకైతే మునక్కాయలు మంచిగా అనిపిస్తాయి.
అందుకే అవే తింటాను.
అన్నీ అవి తింటున్నా చేసింది.
నాది అయిపోయింది.
అగో నాది అయిపోయిందట.
అంటే నేను లాస్ట్ అన్నట్టు ఇప్పుడు అర్థమవుతుంది.
మెల్లమెల్ల 2 కిలోలైనా తింటాడు సీనన్న, కానీ జర దీనిలో తినలేకపోతాడు.
అవును అవును. అది వరకు ఎప్పటికీ తిండి పోటీలు ఉండేటి, ఇప్పుడు తిండి పోటీల అంటే ఫస్ట్ అప్పట్లో జరిగిన తిండి పోటీలు 1.0 అయితే ఇప్పుడు 2.0 అన్నట్టు ఈ తిండి పోటీలు, ఎందుకంటే మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పెట్టుకుంటాను కదా.
మళ్ళీ మధ్యలో కదా
అప్పట్లో సీనన్న గెలుపు అనే ఆప్షన్ ఉండేది, ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఇక నెక్స్ట్ టైం దాంట్లో ఖచ్చితంగా పుంజుకుంటాడు.
ఖచ్చితంగా.
పుంజుకుంటాడు సీనన్న. గెలవపోయాడు, బిర్యానీ మిస్ చేసుకున్నాడు ఉట్టిగా, మంచి బిర్యానీ.
ఎందుకు నెక్స్ట్ పోటీలో బిర్యానీ పెట్టి దాంతో
అబ్బా
నెక్స్ట్ టైం కూడా అంటే సీనన్నతో తిండి పోటీ పెట్టుకొని అప్పుడు అట్లా చేద్దాము. కాకపోతే ఈజీగా తినగలుగుతాం, 1 kg ఇద్దరం ఖచ్చితంగా తినగలుగుతాను.
మన ఇద్దరం అయితే తినగలుగుతాం, మన ఇద్దరం 1.5 కూడా గుంజుకొస్తాం.
1 kg కన్నా ఎక్కువ.
కానీ సీనన్న కూడా 1.5 కూడా గుంజుకొస్తారు, కానీ కొంచెం గంట టైం ఇవ్వాలి.
అవును,
గంట టైము
గంట టైం అయితే గుంజుకొస్తాడు ఒక్కడే.
దాంట్లో టైం ఉండాలి. కర్రీ ఏదైనా పర్వాలేదు, వెజ్ నాన్ వెజ్ పచ్చడి అసలు ఏం సంబంధం లేదు, రైస్ ఉన్నదా లేదా గంతే,
ఆ కర్రీ సంబంధం ఉండదు. అవును,
అంతే
అదొకటి.
తిన్నాం అనేది ముఖ్యం. ఆకలి అయినప్పుడు తినాలి.
అంతే.
ఒకటి
నేనైతే కర్రీ ఉండాలి, నచ్చాలి, టేస్ట్ ఉండాలి, పొద్దునదే కావాలి, అప్పటిదే కావాలి, వేడి వేడే ఉండాలి. ఇట్లా ఎందుకో ఇట్లా అలవాటు అయిపోయింది.
అలాంటప్పుడు నీకు ఇష్టం.
అట్లా మంచిగా అనిపించేది, లేకపోతే కన్ను వచ్చినట్టు కాళ్ళు వచ్చినట్టు కీళ్ళు వచ్చినట్టు అవుతుంది అట్లా.
అవునవును. ఇక చెట్లు పెడతారు ఇద్దరు కలిసి, మేమే పెట్టినాం మేమే పెట్టినాం అంటారు కావచ్చు వచ్చినప్పుడల్లా.
మంచి పని చేయాలి. అంటే ఒక మంచి పని చేస్తాను కదా.
ఇక పదండి, ఇక చెట్లు పెడదాం. ఇక తినడం అయితే అయిపోయింది, పదండి.
నేనే ఫస్ట్ వచ్చిన లాస్ట్ నుండి,
లాస్ట్
అన్నయ్య వాళ్ళకు పనిష్మెంట్ కింద మామిడి చెట్టు నాటమని చెప్పినాము. అన్నయ్య తీస్తా ఉన్నాడు, అక్క పార పట్టుకున్నది ఇప్పటిదాకా, వెంటనే కింద పెట్టింది.
ఎందుకంటే లోతు
కాదు కాదు, వీడియోలో కనబడద్దు, ఇట్లా పని చేసినట్టు అని చూస్తాంది.
అట్లానే ఏం లేదు, నేను వీడు
మేమే పెట్టాలి కానీ కాకపోతే ఏంటంటే కొంచెం లోతు తాగితే బాగుంటుందని పారా గడ్డ పార యూజ్ చేస్తే అవుతుంది.
ఇవన్నీ అలవాటే మాకు.
మొత్తం వ్యవసాయం చేసినట్టు చెప్తాను ఇక మొత్తం.
వ్యవసాయం చెయ్యగాని ఇంటికాడ ఏదైనా పనులు ఉంటే చేస్తా.
చేస్తుంది.
చూడండి, ఇంత బుక్కడ తిండి పెట్టినాము కదా, అన్ని పనులు చేపిస్తాను ఇక.
అట్లా ఉంటుంది ఇక, తిండి పెట్టి తిన్నదంతా అరిగిస్తాడు. చూసిలా, ఇదైతే మంచి పని.
తాడాలో
తిండి పెట్టి అరిగించినా కూడా ఇదే మేము చేసేదైతే మంచి పని అయితే ఫీల్ అవుతాను.
అయితే అన్నయ్య అంటే ఇంకా వేరే చెట్లు కూడా ఉన్నాయి, అవి పెట్టకుండా మామిడి చెట్టు ఎందుకు పెడతాను అని అంటే నెక్స్ట్ మామిడికాయలు అయితే, అంటే ఏ సీజన్లో అయినా మామిడికాయలు అవుతాయి అన్నట్టు ఈ మామిడి చెట్టుకు.
ఏ మామిడి చెట్టు కాదు మనం పెట్టింది అయితే ఈ చెట్టుకి మళ్ళీ అట్లా అంటే మన చెట్టు తెంపకపోతాడు అది.
అయితే మామిడికాయలు ఎప్పుడు మామిడికాయలు అయినా అప్పుడు నేను తెంపుకోవచ్చు, నేను పెట్టిన చెట్టు కదా నాకు హక్కు ఉంటుంది అని చెప్పి మామిడి చెట్టు పెడతాడట, వేరే చెట్లు పెట్టకుండా.
ఏదైతే మామిడి చెట్టు అయితే పెడతాను కదా, మళ్ళీ అన్న పెట్టిన చెట్టు అయితే ఇది అయిపోయింది, ఇదే నా చెట్టు అంట.
మొత్తానికి అయితే తవ్వుతాండు. ఇక మామిడి చెట్టు పెట్టిన తర్వాత సీననే తెంపకపోతాడట మామిడికాయలన్నీ. మామిడి చెట్టే పెడతానన్నాడు, వేరే చెట్టు పెట్టమంటే పెట్టాడట.
మామిడి చెట్టు అయితే వచ్చినప్పుడల్లా తెంపచ్చు, ప్రతి సంవత్సరం తెంపుకొని తినచ్చు అని మామిడి చెట్టు. ఇక పూలు అయితే నేను తీసుకపోలేను, తీసుకపోయినా ఇంటి వేసరికి ఖరాబ్ అవుతాయి.
ఆహా, పూల చెట్టు పెట్టమంటే పెట్టనన్నాడు, మందార పూల చెట్టు పెట్టమన్నాం కానీ పెట్టడట.
ఇక కాయలు అయితే ఏం కాదు,
ఇవైతే ఓ సంచాడు మంచిగా నిండా సంచి నిండా పట్టుకొని పోవచ్చు అని అట్లా
తెచ్చుకోవచ్చు.
కాదు వీళ్ళు పెట్టి పోయిర్రు, అది పెద్దగా అయ్యేది కాయలు అయ్యేది. ఇప్పుడు వాటికి మంచి నీళ్ళు పెట్టాలి కదా రోజు.
రోజు నీళ్ళు పెట్టడానికి నువ్వు ఉన్నావు కదా వదినే.
ఆ గడ్డ పెట్టుడు కాదు, నా చింపి చింపి తల పెట్టాలి,
ఆ కవర్ తీసేయాలన్నయ్య.
మెల్లే తీసేయాలి. ఆ మామిడి తోరణాలు కట్టడానికి ఆకులన్నీ తీసుకుపోతాడట పండుగలకి.
లాస్ట్
ఇక్కడ దాకా వస్తారట, ఇక్కడ దాకా బస్ కిరాయి పెట్టుకొని.
ఎట్లయినా ప్రతి పండుగకి అయితే స్కిట్ చేస్తాం కదా, ఆ ప్రతి పండుగకు స్కిట్ చేస్తాం.
ఆహా,
ఆ స్కిట్ చేసిన వెంటనే ఆకులన్నా పండ్లన్నా కాయలన్నా ఏదో ఒకటి తీసుకుని పోతాం.
అంటే ఇప్పుడు ఏదో ఒకటి తీసుకుపోవాలని అయితే ఫిక్స్ అయ్యిర్రు. వీళ్ళకి పనిష్మెంట్ కాదు ఇది, మనకు పనిష్మెంట్ లాగున్నది.
అయ్యో,
ఇంకా చెట్లు ఎట్లా చేసి ఇక్కడ పెంచడం ఉన్నట్టున్నది, పేరు మాత్రం వీళ్ళది అయ్యేటట్టున్నది.
మనం ఓడిపోయినా మంచిగా అనిపిస్తుంది కదా ఇప్పుడు.
ఏదో ఒక మంచి కార్యం అయితే చేస్తున్నాం మేము,
వీళ్ళు పెట్టుకుంటే మనం టార్చర్ చేస్తారు.
ఒక మంచి పని అయితే చేస్తాం పట్టు మేము.
ఎప్పుడు రాలే ఈ అవకాశం నాకు.
చెట్లు పెట్టాలని ట్రై చేసిండట బాగానే సార్లు, కానీ అవకాశం ఎప్పుడు రాక బాధపడ్డాడు. ఇప్పుడు దీంతోనే మనం ఇచ్చిన అవకాశం మస్తు వినియోగించుకుంటాడు అన్నట్టు.
కాదు వీళ్ళు ఎన్నిసార్లు మంచి పని మంచి పని అంటే నేను పనిష్మెంట్ ను ఎందుకు బాగా తీసుకుంటాను అనిపిస్తాను.
అసలు సంగతి అన్నది తెలియదు నేను, ఎందుకంటే ఇప్పుడు వేరే ఎక్కడ పెట్టినా కూడా ఎవరు మళ్ళీ రానియరు ఆ చెట్టు దగ్గరికి. ఇప్పుడు ఇక్కడ చెట్టు పెడితే ఖచ్చితంగా కొంచెం బలమైన ఉంటుంది
రావడానికా?
రావడానికి కాదు, చెప్పుకోపోవడానికి.
వామ్మో.
చెట్టు పెట్టడం అయిపోయింది. లాస్ట్ టైం నేను పెట్టిన చెట్టు ఇక్కడ ఉన్నది. ఇది ఇంకా పూత పూతలేదు, కాత కాతలేదు.
ఏ లేదు, 4 కొత్త ఆకులు వచ్చినాయి నీకు చూపెడతా. ఇగో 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 చూడు, ఇగో ఇవి కొత్త ఆకులు, ఇగో మీకు కనబడతాయి.
ఇది పెట్టి 2 రోజులు అవుతుంది. 2 రోజులకే 4 కొత్త. అవునవును
ఆ గ్రీన్ కి ఈ గ్రీన్ కి తేడా తెలుస్తుంది.
అవును అవును, నేను పెట్టి 2-3 రోజులు అవుతుంది కదా, ఇప్పుడు మంచి ఆకులు
ఇగో ఇది 3.
కాక వాళ్ళు ఎట్లయినా 4 రోజులు అవుతుంది కానీ నీళ్ళు మొత్తలేరు, నీళ్ళు లేపు దానికి దీనికి వద్దాం.
వచ్చేసింది. ఆ పైది నీళ్ళు కూడా పోయింది.
నీళ్ళు కూడా వస్తారట మంచిగా ఉంది. వచ్చినప్పుడల్లా అన్న బకెట్ తను తెచ్చిడ పోయి. ఇక ఇదండి సరదా సరదాగా ఆ జంట తిండి పోటీలల్లో మేము విన్ అవ్వడం జరిగింది.
పోతా.
నెక్స్ట్ టైం అన్నయ్య ఇంకా పుంజుకొని ఎప్పటికీ విన్నింగ్ కావాలి కావాలని చూస్తారు కావచ్చు. జంట తిండి పోటీ కొంచెం వెరైటీగా అనిపించింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో వచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏం తిండి పోటీ ఏం వస్తుంది అనేది చూద్దాము. Thank you, bye bye.